ప్రజా సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధిగా ప్రజాస్వామ్యానికి నాలుగో స్తంభం లాంటి జర్నలిస్టులపై అధికార మదంతో వైసీపీ మూకలు దాడి చేయటం అమానుషమని, ప్రజాస్వామ్యంపై జరిగిన దాడి అని సిపిఐ నియోజకవర్గ కార్యదర్శి అంబాకం చిన్నిరాజ్, టీడీపీ నాయకులు నిర్మల్ పవన్ ధ్వజమెత్తారు. రాప్తాడు జగన్ సిద్ధం సభలో ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫర్పై దాడికి నిరసనగా సోమవారం వరదయ్యపాలెంలో ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధుల ఆధ్వర్యంలో నల్ల బ్యాడ్జీలు ధరించి నిరసన ర్యాలీ చేశారు. అధికార వైసీపీ ప్రభుత్వ దుర్మార్గ చర్యలను వ్యతిరేకంగా నినాదాలు చేశారు. అనంతరం పోలీస్ స్టేషన్కు చేరుకుని ఎస్ఐ ప్రతాప్కు చర్యలు కోరుతూ ఫిర్యాదు చేశారు. అదేవిధంగా తహసీల్దార్ కార్యాలయంలో తహసీల్దార్ ఉదయ భారతికి వినతి పత్రం అందించారు. కార్యక్రమంలో టీడీపీ నాయకులు నాగరాజు యాదవ్, సురేష్ రెడ్డి, సుదర్శన్ రెడ్డి, ఎన్ హరిప్రసాద్ చౌదరి, దాము రాయల్ కుమార్, రమేష్ రెడ్డి, ఎన్టీఆర్ వెంకయ్య, మరికొందరు టీడీపీ నాయకులు, సిపిఐ మండల కార్యదర్శి తరుణ్, మీడియా ప్రతినిధులు పాల్గొన్నారు.
మాట్లాడకపోతే పత్రికా విలేకరుల మీద దాడి చేస్తారు, ప్రతిపక్ష నాయకుల మీద దాడి చేస్తారు, ప్రజాస్వామ్యవాదుల మీద దాడి చేస్తారు. లౌకిక రాజ్యంగా ఈ దేశంలో అన్ని కుల మతాల వాళ్ళు ప్రశాంతంగా బతకాలి అని చెప్పేటటువంటి ఎవరైనా చెప్తే వాళ్ళ మీద దాడులు చేస్తారు. ఈవేళ పత్రికా విలేకరులు వేరు, పత్రికలు నిర్వహించేటటువంటి యాజమాన్యం వేరు. వాళ్ళ కంపెనీలతో రిజిస్ట్రేషన్ చేసుకొని పలు రకాలైన పత్రికలు, పలు రకాలైనటువంటి ఎలక్ట్రానిక్ మీడియాని నడిపేటటువంటి వాళ్ళ యాజమాన్యం వాళ్ళు ఉన్నారు. ఒకవేళ ఒక పార్టీకి ఒక యజమాని తొత్తుగా ఉంటే దాంట్లో పనిచేసే విలేకరికి దాన్ని ఆపాదించాల్సినటువంటి అవసరం లేదనేది మేము చెప్తా ఉన్నాం. ఆ పత్రికను నడిపేటువంటి యజమాని ఉంటాడు, ఆయన బయట తిరగడు. కానీ ఇక్కడ విలేకరి ప్రతి దగ్గరికి వెళ్ళి ఎవరికి ఏం అన్యాయం జరిగింది, ఏం జరిగిందని చెప్పి రోజు వార్తలు రాసేటటువంటి విలేకరిపై కక్ష సాధించడం తప్పు. అలాగే ఇవాళ జాతీయ స్థాయిలో ఉన్నటువంటి అనేక రకాలైనటువంటి ఈరోజు ఎలక్ట్రానిక్ మీడియాని, పత్రికల్ని
జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత.
నిన్న రాప్తాడులో జరిగిన సిద్ధం ప్రోగ్రాంలో ఆంధ్రజ్యోతి విలేకరిని అతి దారుణంగా కొట్టడం అనేది అన్యాయం. మేము పార్టీలకి వ్యతిరేకం కాదు, మేము ప్రజలతో కలిసి పనిచేసే వాళ్ళమే. కానీ ఒక పత్రికా విలేకరు ఫోటో తీసిన దానికి అతి దారుణంగా కొట్టడం అనేది మేము విలేకరులు ఖండిస్తాము.
నాడు సిద్ధం కార్యక్రమంలో జరిగినటువంటి ఆంధ్రజ్యోతి విలేకరుపై జరిగినటువంటి దాడిని మూకుమ్మడిగా దాడి చేయడం అనేది కరెక్ట్ కాదు. అలా దాడి చేయడం అనే దాన్ని మేము ఖండిస్తూ ఉన్నాము. తెలుగుదేశం పార్టీ తరఫున, తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కూడా ఏ రోజు కూడా ఎటువంటి దాడులకు కానీ ఇలా పాల్పడింది లేదు. వాళ్ళ మీడియా ఉన్నప్పటికి కూడా ఎవరి స్వేచ్ఛని మేము హరించింది లేదు. కానీ ఇవాళ మీడియా ఉన్నటువంటి వాళ్ళు ఇది చేయడం అనేది కరెక్ట్ కాదు. వాళ్ళు కూడా మీడియాలో ఉంటూ మా పక్క మీడియా వాళ్ళపై దాడి చేయడం అనేదాన్ని మేము ఖండిస్తున్నాం.
గత 4 సంవత్సరాలుగా రాష్ట్రంలో మీడియాపై, పత్రికా స్వేచ్ఛపై దాడులు వరుసగా జరుగుతూనే ఉన్నాయి. అయితే గతంలో మీడియాపై జరిపిన దాడులు చేసిన ప్రభుత్వాలు మనుగడలో కొనసాగించింది ఏమీ లేవు. కాబట్టి ఈ ప్రభుత్వం కూడా ఈ మీడియా మీద దాడులు చేయడం అనేది చేస్తే భవిష్యత్తులో కూడా ప్రజలు తగిన గుణపాఠం చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. పత్రికా రంగం కూడా సిద్ధంగా ఉంది. కాబట్టి ఈ మీడియా అనంతపురం రాప్తాడులో మా ఫోటోగ్రాఫర్పై జరిపిన దాడులు జరిపిన వారిని వెంటనే అరెస్ట్ చేసి న్యాయం చేయాలని కోరుతున్నాము. ఈ లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేయడానికి కూడా పత్రికా రంగం సిద్ధంగా ఉందని హెచ్చరిస్తున్నాం. ఈ అవకాశం కల్పించిన వరదయ్యపాలెం రిపోర్టర్లకి నా ధన్యవాదాలు తెలుపుకుంటూ విరమిస్తున్నాను.